పూజ గది శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని నియమాలు ఏంటో మీకు తెలుసా? శనివారం రోజున దేవుని గది ఎప్పుడు శుభ్రం చేయాలి. ఇలా చేయటం వల్ల అనుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. దేవుని గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి, లేకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గదిలో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. శనివారం రోజున దేవుని గదిని శుభ్రం చేయలేకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. పూజ గది శుభ్రం చేసే సమయంలో దేవుని విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. శుభ్రమైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. దేవుని గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తెలుపు తలుపు మూసివేయాలి. దేవుడికి పూజ చేసేటప్పుడు కర్పూరం వాడాలి. ఇలా చేయటం వల్ల సకల దోషాలు తొలగిపోయి కర్పూరం వాడాలి. ఇలా చేయటం వల్ల సకల దోషాల నుంచి విముక్తి పొందుతారు. దేవుడి గది అంటే ఎల్లప్పుడూ శుభ్రం చేసుకోకపోయినా మన మనసు అనేది నిత్యం శుభ్రం చేస్తూ ఉండాలి. మనసు అనేది పరుగులు ఎప్పుడు తీస్తూ ఉంటుంది. దాన్ని స్వచ్ఛమైన నీళ్ళలాగా నువ్వెంత మంచిగా ఉంచుతావో.